మెన్షన్ అబౌట్ మై శ్రీవల్లి అసలు నేను లాస్ట్ ఐదేళ్ళుగా పని చేస్తున్నా నేను లాస్ట్ ఐదేళ్ళుగా పని వన్ అండ్ ఓన్లీ హీరోయిన్ నాకు ఈ అమ్మాయి తప్ప వేరే అమ్మాయితో పని చేస్తానికి ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు శ్రీవలి రష్మిక థ్యాంక్ యూ సో మచ్ ఐ కెన్ నెవర్ హ్యావ్ సో మచ్ లవ్ రెస్పెక్ట్ అడ్మిరేషన్ ఫర్ యూ అండ్ నువ్వు లేని రోజులు నేను సుకుమార్ గారు ఈవెన్ టుడే మార్నింగ్ లైక్ డార్లింగ్ నేను ఒక్క విషయం అయితే చెప్తా రష్మిక గురించి ఒక టైం తీసుకుని ఎందుకంటే ఇట్స్ ఇంపార్టెంట్ మన అమ్మాయిలకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం ఇట్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ టూ డేస్ పీలింగ్ సాంగ్ షూట్ చేస్తున్నాం మీరు నంబరు లాస్ట్ మూమెంట్లో షూట్ చేస్తున్నాం సాంగ్ దాదాపు నైట్ టూ థర్టీకి ప్యాకప్ అయితే మార్నింగ్ మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి యూ హ్యావ్ టు ఆన్ ద సెట్ నేనైనా టైర్డ్ అయిపోయి ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఎయిట్ ఫిఫ్టీకి వచ్చాను కానీ అమ్మాయి ఎయిట్ థర్టీకి సెట్లో నుంచి ఉంది టూ డేస్ అలాగా కంటిన్యూస్గా షూట్ చేస్తే థర్డ్ డే చెన్నైలో ఆగి ఆగి ఒక్క నిమిషం రాదు ఒక్క నిమిషం అలాగ టూ డేస్ తర్వాత టూ డేస్ తర్వాత చెన్నై ఫంక్షన్లో తను నా పక్కన కూర్చున్నప్పుడు తన కళ్ళంతా రెడ్గా ఉండి టూ డేస్ నుంచి పడుకోలేదు నేను అడుగుతున్నా రష్ అమ్మ డి స్లీప్ అంటే లైక్ నో సార్ అంటే నాకు ఎంత బాధేసిందంటే అసలు నో ప్రొఫెషనల్ వుడ్ హ్యావ్ డన్ దట్ నో ప్రొఫెషనల్ వాళ్ళు ఎక్కడో పర్సనల్గా ఫీల్ అయితే తప్ప అంత డే నైటు సార్ అంటే ప్రొఫెషనల్గా చూస్తే ఆబ్వియస్లీ హ్యావ్ టు గివ్ ద మినిమమ్ ట్వల్వ్ అవర్స్ బ్రేక్ ఆ టైంలో కూడా ఈ నిక్ ఆఫ్ ది అవర్ ఈ ఐదేళ్ళు మొత్తం ఎత్తు ఆ లాస్ట్ పదిహేను ఇరవై ముప్పై రోజులు ద ఫ్యాగ్ ఎండ్లో తన బిహేవ్ చేసిన విధానం ఇట్ ఆల్ లెఫ్ట్ మెస్ మైట్స్ రష్ ఐ హోప్ యు గెట్ ఆల్ ద దునో ఒక ఈ సినిమా నుంచి ఎంత మంచి పేరు రావచ్చో అవన్నీ నువ్వు కొడతావు టుమోరో ఐ నో నాకు సినిమా ఎలా ఉంది అలా ఉంది చెప్పి అడ్ మనకి కిల్ ద సర్ప్రైజ్ లాట్స్ ఆఫ్ మై లవ్ ఫర్ యూ మై డియర్ థ్యాంక్ యూ మై డియర్ యూ డిజర్వ్ యునో గర్ల్స్ లైక్ యూ హు ఆర్ సో నైస్ బా ఇలాంటి అమ్మాయిలు కదా మనం చేయాల్సింది అనే ఫీలింగ్ కలిగించాం థ్యాంక్ యూ సో మచ్ మై డియర్ అండ్